ఏజెన్సీని పెట్టి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే, స్టాండర్డ్స్ పెట్టి, వాటర్ టెస్టింగ్ కూడా పీరియాడికల్గా time to time, place to place చేయగలిగితే పర్ఫెక్షన్ వస్తుంది. That is only the solution. ఇక్కడవన్నీ మనం ప్రయత్నాలు ఇప్పుడు మీరు చూశారు. ఇప్పుడే ఈ మీటింగ్లో నేను ఫస్ట్ టైం మళ్ళీ ఏదైతే నేను మీకు చెప్పానో, ఎలక్షన్లో కష్టపడతాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, అభివృద్ధి పైన ఖర్చు పెడతామని చెప్పి చాలా రిపీటెడ్గా చెప్పాను. సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచితే తప్ప అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరగవు. అది నిరూపించాం ఫస్ట్ ఇయరే. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనకబడిపోయిందో, ఆసుదులు కొన్నారో, అలాంటి రాష్ట్రంలో నెంబర్ సెకండ్ ప్లేస్కి వచ్చాం. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నా, మా వాళ్ళని, వాళ్ళు చేసిన కార్యక్రమానికి. ఇది దీంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, then we'll go to specific.
sir, CM గారు, కేరళలో
One minute, one minute, one minute, one minute.
Agency ఏరియాలో చాలా గ్యాప్ ఉంది. అంటే మెడికల్ పరంగా కానీ లేకపోతే వైద్యుల పరంగా కానీ చాలా గ్యాప్ ఉంది. అక్కడ ఎలా చేయవచ్చు?
నేను అందుకనే
మాల్ న్యూట్రిషన్ పరంగా కూడా.
ఉంది, అనీమియా ప్రాబ్లం కూడా ఎక్కువ ఉంది,
Sickle cell.
Sickle cell problem కూడా ఎక్కువ ఉంది. అలాంటివన్నీ ఉన్నాయి, తీసుకుంటున్నాం, డేటా అంతా ఉంది. ఇప్పుడు ఏ విధంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి? ఏజెన్సీ ఏరియాలో రిసోర్సెస్ లేక కాదు, అవేర్నెస్ లేక. రెండోది, అక్కడ ఎడ్యుకేషన్ కూడా తక్కువ ఉంది కాబట్టి డాక్టర్స్ కూడా పెద్దగా లేరు కాబట్టి మెడికల్ కాలేజ్ కూడా పాడేరులో వచ్చింది. We are working on that. అక్కడ వీలైనంత వరకు అవసరమైతే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి, లేకుంటే ప్రైవేట్ వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించి, ఏదైతే ఆరోగ్యశ్రీ మొత్తం ఎక్స్టెండ్ చేసి ఏమేం చేయాలనో అన్ని మార్గాలు. ఇప్పుడు ఉదాహరణకు మీరు మేమే గవర్నమెంటే చేయాలంటే కొన్ని చేయలేమనే ఉద్దేశంతో ఇప్పుడు మీరు చూసినప్పుడు ఆన్లైన్, ఆఫ్లైన్ రాబోయే రోజుల్లో ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కదానికి మనం హాస్పిటల్ పరిగెత్తాల్సిన పని లేదు. ఆ స్టేజ్కి వచ్చేస్తున్నాం. ఆన్లైన్లోనే మనకు అడ్వైజ్ అంతా కూడా వచ్చేసే పరిస్థితి వస్తూ ఉంది. దానికి best system I'm bringing Bill Gates ఫౌండేషన్తో, టాటా ఇది పెట్టి, టీసీఎస్ కంప్యూటరైజేషన్తో చేపించి, అది వచ్చినప్పుడు మీకు చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. ఏజెన్సీ ఏరియాలో స్పెసిఫిక్గా అవేర్నెస్ తీసుకురావడం, ఆ ఏరియాలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయడం, we'll work it out. We are very keen. అందరి ఆరోగ్యం కాపాడడం, much more we are concern agency area. నిన్న మీరు చూస్తే 22% మన్యంలో అల్లూరి సీతారామరాజు growth rate 22%, highest growth rate. ఈరోజు Araku coffee one of the best branded coffee in the world. సువాసనలతో అరకు coffee నిద్రలేస్తే కలవరించే పరిస్థితికి వచ్చారు. Organic coffee, Araku coffee.
That is our effort. ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్కి ఒక కేంద్ర బిందువుగా ఏజెన్సీ ఏరియా తయారైంది. Now people are talking Andhra Pradesh Kashmir, Andhra Kashmir is Lambasingi. మనం ఏదో కాశ్మీర్ ఎక్కడో ఉందనుకుంటాం, ఆడికే పోవాలనుకుంటాం. కాదు, అలాంటి క్లైమేట్ ఇక్కడ ఉంది, దాన్ని మనం ఉపయోగించుకోవడం లేదు. అక్కడ పోతే ఆ ఎన్విరాన్మెంట్, ఆక్సిజన్, ఓజోన్, మీరు రీఛార్జ్ కావడం, మనుషులు ఒక దగ్గర 1 అవర్లో మీరు విశాఖపట్నం నుంచి 1 అవర్ వెళ్తే అలాంటి ప్రదేశం వస్తుందంటే you have to imagine. ఇవన్నీ మనం ఉపయోగించుకోలేకపోయాం. Now will make use of all these things.
Sir ఇక్కడ సాంబశివరావు సార్.
సార్, రీసెంట్గా నరసరావుపేటలో బర్డ్ ఫ్లూ ఒకటి డెత్ జరిగింది. సెంట్రల్ టీం కూడా వచ్చిపోయింది.
ఇది
Bird flu sir, bird flu ఒక పాప చనిపోయిందని మీ సెంట్రల్ టీం కూడా మిమ్మల్ని మీట్ చేసి
దానికి కూడా కారణాలన్నీ అనలైజ్ చేస్తున్నాం. ఒక కారణమే కాదు, ఏమేం కారణాలు ఉన్నాయని అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నారు. We are very careful, we are taking all prevention.
అది కొంత కాంట్రడిక్షన్
Sir ఇక్కడ సార్ సాంబశివరావు
అక్కడ బర్డ్ ఫ్లూ లేదు, బర్డ్ ఫ్లూ అక్కడ లేదు, ఎక్కడ బర్డ్స్ చనిపోలేదు.
ఏంటంటే సార్.
కానీ ఇది వచ్చినప్పుడు దానికి కూడా అలర్ట్ చేసి all round we are taking all precaution.
Sir, ఈ స్లమ్ ఏరియాస్లో న్యూట్రిషన్ ఫుడ్ లేక బిలో పవర్టీ లైన్ స్లమ్ ఏరియాస్లో సార్ న్యూట్రిషన్ లేక న్యూట్రిషన్ ఫుడ్ వల్ల కూడా క్రానిక్ డిసీజెస్ వస్తున్నాయి ఇప్పుడు దాని.
ఇక్కడ అందుకేమో ఇప్పుడు మనం అంతా అన్నా క్యాంటీన్ పెట్టాం, రైస్ బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇస్తున్నాం, ఇంకా అవన్నీ కూడా అనలైజ్ చేస్తాం ఏమేం చేయాలనో. అందుకే ఇప్పుడు P4 తీసుకొచ్చాం. ఎన్ని విధాలుగా ఎంపవర్ చేయాలనో, నాలెడ్జ్ పెంచాలనో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ ప్రాబ్లం, కొన్ని ప్రాంతాల్లో తినే తిండి కరెక్ట్గా తినకుండా పోవడం, రెండు ప్రాబ్లమ్స్. మాల్ న్యూట్రిషన్ ఒకటైతే, ఇంకొక పక్కన మీరు తినే ఫుడ్ న్యూట్రిషనే కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను చెప్పా కదా నిన్న, welfare hostels, residential welfare hostel, one of the best meal we are providing now, 7 meals. I'm really impressed. A spirit అయితే నేను ఆలోచిస్తున్నానో ఆ స్పిరిట్తో అక్కడ అమలు అవుతా ఉంది. That is where I'm practicing. మీకు అందరూ కూడా చెప్తున్నా, మీరు కూడా ఒక 6 సార్లు లైట్ మీల్ తీసుకోండి, హెవీ మీల్ కాదు. మీకు అలవాటు హెవీ మీల్ తీసేసుకొని 3 రోజులు మార్నింగ్ అయిపోతే వచ్చేయడం, మళ్ళీ తినకుండా ఉండడం. ఫాస్టింగ్ చేయండి, తప్పులేదు. That is also science. Fasting is different, for irregular diet is different.
Sir ఇప్పుడు ఏ
ఇక్కడ ఒకటి
అతివృష్టి అనావృష్టిలు కాకుండా మీ ముందు మిమ్మల్ని ప్రాక్టీస్ చేస్తే మీరే సమాజానికి ఒక విధంగా అసెట్, లైబిలిటీ.
సార్, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉంది కదా సార్.
వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పంపించాలి అక్కడ, ఎందుకంటే పర్ క్యాపిటల్ గ్రోత్ రేట్ ఎక్కువ ఉంది, డిసీజ్ తక్కువ ఉన్నాయి. Healthy life.
Healthy life, healthy air, గాలి, మంచి గాలి, స్వచ్ఛమైన ఆలోచనలు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఫుడ్, అన్నీ స్వచ్ఛంగా ఉన్నాయి.
అక్కడికి వెళ్తే రాదు, practice చేస్తే వస్తుంది. సార్, ఇక్కడ ఒక question sir.
Sir, 70% of diseases,
ఇప్పుడు మీరు present చేసిన project
One by one, one by
sir,
ఉంది కదా, దాని one second.
one, one by one,
ఇక్కడ Sambasivarao sir.
70.
one by one.
Yeah, Sambasivarao from Hindu sir. ఒక క్వశ్చన్, మీరు ప్రజెంట్ చేసిన ప్రాజెక్ట్ ఉంది కదా, కొత్తగా తీసుకునేది, ఫోర్ కాన్సెప్ట్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ హోలిస్టిక్గా చూస్తే చాలా బాగుంది, కానీ ఇప్పుడు దానికి అడిషనల్ బడ్జెట్ అవసరం అవుతుంది అనిపిస్తుంది కదా, దాన్ని ఎలా మీట్ అవుతారు? ఇప్పటికే 2023,000 కోట్ల పైన మీరు స్పెండ్ చేస్తున్నారు. You are lagging behind revenue also.
నేనేమంటానంటే మనీ కంటే కూడా ఇంటెన్షన్, రీఓరియంటేషన్ is important. ఇప్పుడు నేను 10 లక్షల కోట్లు నాకు అప్పు ఉంది, వారసత్వంగా వచ్చిన సమస్య, బ్రాండ్ ఏపీ టోటల్గా డిస్ట్రాయ్ అయింది. ఈరోజు మనం చూస్తున్నాం అమెరికా అతలాకుతలం అయిపోయిందా? ఆయన కొడితే ఈ దెబ్బకు మన వాళ్ళందరూ ఇక్కడ రొయ్య అంతా ఎగిరిపోయింది. ఇక్కడ నాకే సంబంధం అంటే ఎట్లా అవుతుంది? సంబంధం కాదు, యాక్షన్కి రియాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలో నాకైతే ఇప్పుడు పిలిచాను, మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకోండి, మళ్ళీ రివ్యూ చేస్తున్నాం. ఒక డెసిషన్తో ప్రపంచం అంతా కూడా సరే, అమెరికన్స్కి లాభమా నష్టమా అది కూడా అక్కడ కూడా అజిటేషన్, 2000 ప్లేసెస్లో అజిటేషన్ జరుగుతున్నాయి. నిన్నంతా ఎప్పుడు ఇన్ని నిన్నలేదు అమెరికాలో, ఇన్ని దిక్కళ్ళ అజిటేషన్లు ఎప్పుడు రారు అమెరికాలో, అలాంటిది అజిటేషన్లు జరుగుతున్నాయి. సరే, మన బ్రాండ్ పోయింది, ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఇన్వెస్ట్మెంట్ తరిమేశారు. ఇప్పుడిప్పుడు మీరు చూస్తే మళ్ళీ 9 నెలల్లో 3 నెలలు మా అకౌంట్లో లేదు, ఇప్పుడు 9 నెలలు వేసాం, మొత్తం స్ట్రీమ్ లైన్ చేసాం. 12.02% second highest growth rate in the country.